ఓం శాంతి. 5/7/2025. మధురమైన పిల్లలు, తండ్రి మిమ్మల్ని సుందరమైన దేవీదేవతలుగా తయారు చేయడానికి చదివిస్తున్నారు. ఆ సౌందర్యానికి ఆధారం పవిత్రత. ప్రశ్న: ఆత్మిక దీపంపై బలిహారమయ్యే దీప పురుగులు ఎవరైతే ఉన్నారో వారి గుర్తులేమిటి? జవాబు: బలిహారమయ్యే దీప పురుగులు 1. దీపం ఎవరో ఎలా ఉన్నారో వారిని యథార్థ రూపంలో తెలుసుకుంటారు మరియు స్మృతి చేస్తారు. 2. బలిహారం అవ్వడం అనగా తండ్రి సమానంగా అవ్వడం. 3. బలిహారం అవ్వడం అనగా తండ్రి కన్నా ఉన్నతమైన రాజ్యాధికారులుగా తయారవ్వడము. పాట: సభలో జ్యోతి వెలిగింది. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు ఈ పాటలోని లైన్ విన్నారు. ఈ విధంగా ఎవరు అర్థం చేయిస్తున్నారు? ఆత్మిక తండ్రి. వారు ఒక జ్యోతి కూడా. వారికి ఎన్నో పేర్లు పెట్టారు. తండ్రి యొక్క మహిమను కూడా ఎంతగానో చేస్తారు. ఇది కూడా పరంపిత పరమాత్మ యొక్క మహిమ కదా. దీప పురుగుల కోసం తండ్రి దీపం వలె అయ్యి వచ్చారు. దీప పురుగులు ఎప్పుడైతే దీపాన్ని చూస్తాయో అప్పుడు ఆ దీపంపై బలిహారమై శరీరాన్ని వదిలేస్తాయి. దీపంపై ప్రాణాలను అర్పించే దీప పురుగులు అనేకం ఉంటాయి. అందులో కూడా విశేషంగా ఎప్పుడైతే దీపావళి పండగ జరుగుతుందో ఆ సమయంలో ఎన్నో దీపాలు వెలుగుతాయి కదా. అప్పుడు చిన్న చిన్న జీవులు ఎన్నో రాత్రివేళ మరణిస్తాయి. ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు, మన బాబా ఉన్నతోన్నతమైన ఆత్మ. వారిని హుసేన్ అని కూడా అంటారు. వారు చాలా సుందరమైన వారు, ఎందుకంటే వారు సదా పవిత్రులు. ఆత్మ పవిత్రంగా అయినప్పుడు తనకు శరీరం కూడా పవిత్రమైనది, ప్రకృతి సిద్ధమైన సౌందర్యం కలది లభిస్తుంది. శాంతిధామంలో ఆత్మలు పవిత్రంగా ఉంటారు. తర్వాత ఎప్పుడైతే పాత్రను అభినయించడానికి ఇక్కడికి వస్తారో అప్పుడు సతో ప్రధానం నుండి సతో రజో తమోలలోకి వస్తారు. మళ్లీ సుందరం నుండి శ్యామముగా అనగా నల్లగా అపవిత్రంగా అయిపోతారు. ఆత్మ పవిత్రంగా ఉన్నప్పుడు స్వర్ణిమయుగపు ఆత్మగా పిలువబడుతుంది.
అప్పుడు ఆ ఆత్మకు శరీరం కూడా స్వర్ణిమయుగందే లభిస్తుంది. ప్రపంచము కూడా పాతదిగా మరియు కొత్తదిగా అవుతుంది. ఆ అతి సుందరమైన పరంపిత పరమాత్మ ఎవరినైతే భక్తి మార్గంలో ఓ శివ్ బాబా అని పిలుస్తూ ఉంటారో ఆ నిరాకార పరంపిత పరమాత్మ వచ్చి ఉన్నారు. ఆత్మలను అపవిత్రం నుండి పవిత్రంగా సుందరంగా తయారు చేయడానికి వచ్చారు. అలాగని ఈ రోజుల్లో ఎవరైతే చాలా సుందరంగా ఉంటారో వారి ఆత్మ పవిత్రమైనది అని కాదు. అలా కాదు. శరీరం సుందరంగా ఉన్నా కానీ ఆత్మైతే పతితమైనదే కదా. విదేశాలలో ఎంత సుందరంగా తయారవుతారు. ఈ లక్ష్మీనారాయణలది సత్యుగి సౌందర్యమని మరియు ఇక్కడి వారిది నరకపు సౌందర్యమని మీకు తెలుసు. మనుషులకి ఈ విషయాల గురించి తెలీదు. ఇది నరకం యొక్క సౌందర్యమని పిల్లలకి అర్థం చేయించడం జరుగుతుంది. మనమిప్పుడు స్వర్గం కోసం సహజ సిద్ధమైన సౌందర్యం కలవారిగా తయారవుతున్నాము. 21 జన్మల కొరకు వీరి వలె సుందరంగా తయారవుతాము. ఇక్కడి సౌందర్యమైతే ఒక్క జన్మ కొరకే ఉంటుంది. ఇక్కడకు బాబా వచ్చి ఉన్నారు. మొత్తం ప్రపంచంలో ఉన్న మనుష్య మాత్రులందరినీ మాత్రమే కాదు, ప్రపంచాన్ని కూడా సుందరంగా తయారు చేస్తారు. సత్యుగి కొత్త ప్రపంచంలో సుందరమైన దేవీదేవతలే ఉండేవారు. ఆ విధంగా తయారయ్యేందుకు ఇప్పుడు మీరు చదువుకుంటున్నారు. తండ్రిని దీపం అని కూడా అంటారు, కానీ వారు పరమ ఆత్మ. ఏ విధంగా మిమ్మల్ని ఆత్మ అంటారో అలాగే వారిని పరమ ఆత్మ అంటారు. పిల్లలైన మీరు తండ్రి మహిమను గానం చేస్తారు. తండ్రి మళ్ళీ పిల్లల మహిమను గానం చేస్తారు. మిమ్మల్ని ఏ విధంగా తయారు చేస్తానంటే నాకంటే కూడా మీ పదవి ఉన్నతమైనదిగా ఉంటుంది. నేను ఎవరిని, ఎలా ఉన్నాను, ఎలా నేను పాత్రను అభినయిస్తాను అది ఇంకెవరికీ తెలీదు. ఆత్మలమైన మనం పాత్రను అభినయించేందుకు ఏ విధంగా పరంధామం నుండి వస్తాము అనేది ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. మనము శూద్ర కులంలో ఉండేవారము, ఇప్పుడు మళ్ళీ బ్రాహ్మణ కులంలోకి వచ్చాము. ఇవి కూడా మీ వర్ణాలు. ఇతర ధర్మాల వారికి ఎవ్వరికీ ఈ వర్ణాలు లేవు. వారికి వర్ణాలు ఉండవు. వారికైతే ఒకే వర్ణముంది, క్రిస్టియన్లుగానే కొనసాగుతూ వచ్చారు. అయితే వారిలో కూడా సతో రజో తమోలలోకి వస్తారు. మిగిలిన ఈ వర్ణాలన్నీ మీకోసమే ఉన్నాయి.
సృష్టి కూడా సతో రజో తమ్ములలోకి వస్తుంది. ఈ సృష్టి చక్రాన్ని అనంతమైన తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. ఏ తండ్రి అయితే జ్ఞానసాగరుడు, పవిత్రతా సాగరుడో వారు స్వయం అంటున్నారు, నేను పునర్జన్మలు తీసుకోను. శివ జయంతిని కూడా జరుపుకుంటారు, కానీ వారెప్పుడు వస్తారు అనేది మనుషులకు తెలియదు. వారి జీవిత గాథను గురించి కూడా తెలియదు. తండ్రి అంటారు, నేను ఎవరినో, ఎలా ఉన్నానో, నాలో ఏ పాత్ర ఉందో, సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో, ఈ విషయాలను పిల్లలైన మీకు నేను కల్పకల్పము అర్థం చేయిస్తాను. మనం మెట్లు దిగుతూ దిగుతూ తమో ప్రధానంగా అయిపోయామని మీకు తెలుసు. 84 జన్మలు కూడా మీరే తీసుకుంటారు. చివర్లో ఎవరైతే వస్తారో వారు కూడా సతో రజో తమోలలోకి రావాల్సిందే. మీరు తమో ప్రధానంగా అయినప్పుడు మొత్తం ప్రపంచమంతా తమో ప్రధానంగా అయిపోతుంది. మళ్ళీ మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా తప్పకుండా అవ్వాలి. ఈ సృష్టి చక్రం అలా తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడిది కలియుగం. దీని తర్వాత మళ్ళీ సత్యుగం వస్తుంది. కలియుగం యొక్క ఆయువు పూర్తయింది. తండ్రి అంటారు, నేను పిల్లలైన మీకు మళ్లీ రాజయోగాన్ని నేర్పించేందుకు సాధారణమైన తనువులో కల్పపూర్వం వలె ప్రవేశించాను. యోగాలైతే ఈ రోజుల్లో అనేకమున్నాయి. బ్యారిస్టర్ యోగం, ఇంజనీర్ యోగం. బ్యారిస్టర్ చదువును చదువుకునేందుకు బ్యారిస్టర్తో బుద్ధియోగాన్ని జోడించవలసి ఉంటుంది. మేం బ్యారిస్టర్గా అవుతున్నాము, కావున అది చదివించే వారిని స్మృతి చేస్తున్నాము అని అక్కడ వాళ్ళు అనుకుంటారు. వాళ్ళకైతే తండ్రి వేరుగా ఉంటారు, గురువు కూడా ఉన్నట్లయితే వారిని కూడా స్మృతి చేస్తారు. అయినా కాని బ్యారిస్టర్తో బుద్ధియోగం ఉంటుంది. ఆత్మే చదువుకుంటుంది. ఆత్మే శరీరం ద్వారా జడ్జ్, బ్యారిస్టర్ మొదలైన వారిగా అవుతుంది. ఇప్పుడు పిల్లలైన మీరు ఆత్మాభిమానులుగా అయ్యే సంస్కారాన్ని మీలో అలవర్చుకుంటారు. అర్ధకల్పం దేహాభిమానులుగా ఉన్నారు. ఇప్పుడు తండ్రి అంటారు, దేహి అభిమానిగా అవ్వండి. ఆత్మలోనే చదువు యొక్క సంస్కారం ఉంటుంది. మనుష్యాత్మే జడ్జిగా అవుతుంది. అలా ఇప్పుడు మనం విశ్వానికి యజమానులుగా, దేవతలుగా అవుతున్నాము. చదివించేవారు శివబాబా, వారు పరమ ఆత్మ.
వారే జ్ఞానసాగరుడు, శాంతి సంపదల సాగరుడు. సముద్రం నుండి రత్నాల పళ్ళాలు వెలువడినట్లుగా చూపిస్తారు. ఇవి భక్తి మార్గానికి సంబంధించిన విషయాలు. తండ్రి వీటి గురించి ప్రస్తావించవలసి ఉంటుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఇవి అవినాశి జ్ఞానరత్నాలు. ఈ జ్ఞానరత్నాల ద్వారా మీరు చాలా షావుకారులుగా అవుతారు మరియు వజ్రవైడూర్యాలు కూడా మీకు ఎన్నో లభిస్తాయి. ఈ రత్నాలు ఒక్కొక్కటి లక్షల రూపాయలు విలువ చేసేవి. అవే మిమ్మల్ని ఇంతటి షావుకారులుగా చేస్తాయి. భారతే ఒకప్పుడు నిర్వికారి ప్రపంచంగా ఉండేదని మీకు తెలుసు. అందులో పవిత్రమైన దేవతలు ఉండేవారు. ఇప్పుడు నల్లగా అపవిత్రంగా అయిపోయారు. ఆత్మలు మరియు పరమాత్మ యొక్క మేళా జరుగుతుంది. ఆత్మ శరీరంలో ఉన్నప్పుడే వినగలుగుతుంది. పరమాత్మ కూడా శరీరంలోకి వస్తారు. ఆత్మలు మరియు పరమాత్మ యొక్క ఇల్లు శాంతిధామము. అక్కడ కదలికలేమీ ఉండవు. ఇక్కడ పరమాత్మైన తండ్రి వచ్చి పిల్లలను కలుసుకుంటారు. శరీర సహితంగా కలుసుకుంటారు. అక్కడైతే అది ఇల్లు కావున అక్కడ విశ్రాంతి తీసుకుంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు పురుషోత్తమ సంగమయుగంలో ఉన్నారు. మిగిలిన ప్రపంచమంతా కలియుగంలో ఉంది. తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. భక్తి మార్గంలో ఎంతో ఖర్చు పెడతారు. చిత్రాలు కూడా ఎన్నో తయారు చేస్తారు. పెద్ద పెద్ద మందిరాలను తయారు చేస్తారు. లేదంటే శ్రీకృష్ణుడి చిత్రాన్ని ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. చాలా తక్కువ ధర కల చిత్రాలుంటాయి. అయినా కానీ ఇంత దూర దూరాల్లో ఉన్న మందిరాలకు ఎందుకు వెళ్తారు? ఇది భక్తి మార్గము. సత్యుగంలో ఈ మందిరాలు మొదలైనవి ఉండవు. అక్కడ పూజ్యులే ఉంటారు. కలియుగంలో ఉన్నది పూజారులు. మీరిప్పుడు సంగమయుగంలో పూజ్య దేవతలుగా తయారవుతున్నారు. ఇప్పుడు మీరు బ్రాహ్మణులుగా అయ్యారు. ఈ సమయంలో మీ ఈ అంతిమ పురుషార్థి శరీరం చాలా విలువైనది. ఈ శరీరంలో ఉంటూ మీరు ఎంతో సంపాదన చేసుకుంటారు. అనంతమైన తండ్రితో పాటు మీరు తింటూ తాగుతూ ఉంటారు. పిలవడం కూడా వారినే పిలుస్తారు. శ్రీకృష్ణుడితో పాటు తినాలి అని అనరు. నీవే తల్లివి తండ్రివి, మేం మీ పిల్లలము అంటూ తండ్రిని స్మృతి చేస్తారు. పిల్లలైతే తండ్రితో ఆడుకుంటూ ఉంటారు. శ్రీకృష్ణుడికి మేమంతా పిల్లలము అని ఈ విధంగా అనరు. ఆత్మలందరూ పరంపిత పరమాత్మునికి పిల్లలు.
మీరు వచ్చినట్లయితే మేం మీతో పాటు ఆడుకుంటాము, తింటాము, అన్నీ చేస్తాము అని ఆత్మ శరీరం ద్వారా అంటుంది. మీరు బాప్ దాదా అని పిలుస్తారు. అంటే ఇది ఒక కుటుంబమైనట్లు. బాప్ దాదా మరియు పిల్లలు. ఈ బ్రహ్మ అనంతమైన రచయిత. తండ్రి వీరిలోకి ప్రవేశించి వీరిని దత్తత తీసుకుంటారు. నీవు నా వాడివి అని వీరితో అంటారు. ఇది ముఖవంశావళి. ఉదాహరణకు స్త్రీని కూడా దత్తత తీసుకుంటారు కదా, అప్పుడు ఆమె కూడా ముఖవంశావళి అవుతారు. నీవు నాకు చెందిన ఆమెవు అని అంటారు. ఆ తర్వాత ఆమె నుండి కుఖవంశావళి పిల్లలు జన్మిస్తారు. ఈ ఆచారం ఎక్కడి నుండి కొనసాగింది? తండ్రి అంటారు, నేను వీరిని దత్తత తీసుకున్నాను కదా, వీరి ద్వారా మిమ్మల్ని దత్తత తీసుకుంటాను, మీరు నా పిల్లలు. కానీ వీరు పురుషుడు. మీ అందర్నీ సంభాళించడానికి సరస్వతిని కూడా దత్తత తీసుకున్నాను. ఆమెకు మాత అనగా తల్లి అన్న టైటిల్ లభించింది. సరస్వతి నది. ఈ నది తల్లి అయ్యారు కదా. తండ్రి సాగరుడు, వీరు కూడా సాగరం నుండి వెలువడ్డారు. బ్రహ్మపుత్ర నది మరియు సాగరం యొక్క మేళాకు సంబంధించి చాలా పెద్ద ఏర్పాటు జరుగుతుంది. ఇటువంటి మేళా ఇంకెక్కడా జరగదు. అది నదుల మేళా, ఇది ఆత్మలు మరియు పరమాత్మల మేళా. అది కూడా వారు ఎప్పుడైతే శరీరంలోకి వస్తారో అప్పుడే మేళా జరుగుతుంది. తండ్రి అంటారు, నేను హుసేన్ను, నేను ఇతనిలోకి కల్పకల్పము ప్రవేశిస్తాను. ఇది డ్రామాలో నిశ్చితమై ఉంది. మీ బుద్ధిలో మొత్తం సృష్టిచక్రమంతా ఉంది. దీని ఆయువు 5000 సంవత్సరాలు. ఈ అనంతమైన ఫిలిం నుండి హద్దులోని ఫిలింలు తయారు చేస్తారు. ఏదైతే గతించిందో అది వర్తమానం అవుతుంది. వర్తమానం మళ్ళీ భవిష్యత్తుగా మారుతుంది. అప్పుడు దానిని గతం అని అనడం జరుగుతుంది. అది గతంగా మారేందుకు ఎంత సమయం పట్టింది? కొత్త ప్రపంచంలోకి వచ్చి ఎంత సమయం గతించింది? 5000 సంవత్సరాలు. మీరిప్పుడు ప్రతి ఒక్కరూ స్వదర్శన చక్రధారులు. మనం మొదట బ్రాహ్మణులుగా ఉండేవారమని, ఆ తర్వాత దేవతలుగా అయ్యామని మీరు అర్థం చేయిస్తారు. పిల్లలైన మీకిప్పుడు తండ్రి ద్వారా శాంతిధామం, సుఖధామం యొక్క వారసత్వం లభిస్తుంది. తండ్రి వచ్చి మూడు ధర్మాలను ఒకేసారి స్థాపన చేస్తారు. ఇక మిగిలిన వాటన్నింటినీ వినాశనం చేయిస్తారు. తమతో పాటు తిరిగి తీసుకువెళ్లే సద్గురువైన తండ్రి మీకు లభించారు.
మమ్మల్ని సద్గతిలోకి తీసుకువెళ్ళండి, శరీరాన్ని సమాప్తం చేయించండి అని పిలుస్తారు కూడా. మేము శరీరాన్ని వదిలి శాంతిధామంలోకి వెళ్ళగలిగే యుక్తిని తెలియజేయండి అని అంటారు. గురువుల వద్దకు కూడా మనుషులు దీనికోసమే వెళ్తారు. కాని ఆ గురువైతే శరీరం నుండి విముక్తులుగా చేసి తమతో పాటు తీసుకువెళ్లలేరు. పతిత పావనుడు ఒక్క తండ్రే. కావున వారెప్పుడైతే వస్తారో అప్పుడు మనం పావనంగా తప్పకుండా అవ్వాలి. తండ్రినే కాలుడికే కాలుడు, మహాకాలుడు అంటారు. అందరినీ శరీరాల నుండి విముక్తులుగా చేసి తమతో పాటు తీసుకువెళ్తారు. వీరు సుప్రీం గైడ్, ఉన్నతోన్నతమైన మార్గదర్శకుడు. ఆత్మలందరినీ తిరిగి తీసుకువెళ్తారు. ఇది చీచీ శరీరము. దీని బంధనం నుండి విముక్తులవ్వాలని కోరుకుంటారు. శరీరం నుండి విడుదలైతే బంధనాలన్నీ విడుదలవుతాయని భావిస్తారు. ఇప్పుడు మిమ్మల్ని ఈ ఆసురీ బంధనాలన్నింటి నుండి విడిపించి సుఖపు దైవీ సంబంధంలోకి తీసుకువెళ్తారు. మనం వయా శాంతిధామం సుఖధామంలోకి వస్తామని మీకు తెలుసు. ఆ తర్వాత దుఃఖధామంలోకి ఎలా వస్తారు అనేది కూడా మీకు తెలుసు. బాబా వచ్చిందే శ్యామము నుండి సుందరంగా తయారు చేసేందుకు. తండ్రి అంటారు, నేను మీకు విధేయుడినైన సత్యమైన తండ్రిని కూడా. తండ్రి ఎల్లప్పుడూ విధేయుడుగానే ఉంటారు. సేవ ఎంతగానో చేస్తారు. ఖర్చు పెట్టి చదివించి మళ్లీ ధన సంపదలన్నింటినీ పిల్లలకిచ్చి వారు స్వయం వెళ్లి సాధువుల సాంగత్యాన్ని చేస్తారు. తమకంటే కూడా పిల్లలను ఉన్నతంగా తయారు చేస్తారు. ఈ తండ్రి కూడా అంటారు, నేను మిమ్మల్ని డబల్ యజమానులుగా చేస్తాను. మీరు విశ్వానికి కూడా యజమానులుగా, అలాగే బ్రహ్మాండానికి కూడా యజమానులుగా అవుతారు. మీకు పూజ కూడా డబల్ జరుగుతుంది. ఆత్మలకు కూడా పూజ జరుగుతుంది, దేవతావర్ణంలో కూడా పూజ జరుగుతుంది. నాకైతే సింగిల్ రూపంలో అనగా కేవలం శివలింగ రూపంలో పూజ జరుగుతుంది. నేను రాజుగానైతే అవ్వను. మీకు ఎంత సేవ చేస్తాను. ఇటువంటి తండ్రిని మీరెందుకు మర్చిపోతారు? ఓ ఆత్మ, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేసినట్లయితే నీ వికర్మలు వినాశనమవుతాయి. నీవు ఎవరి వద్దకు వచ్చావు? మొదట తండ్రి, ఆ తర్వాత దాదా. మొదట ఫాదర్ ఉన్నారు, ఆ తర్వాత గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అయిన ఆదిదేవ్ యాడమ్ ఉంటారు. ఎందుకంటే చాలా వంశాలు తయారవుతాయి కదా. శివ్ బాబాను ఎవరైనా గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అంటారా?
వారు ప్రతి విషయంలోనూ మిమ్మల్ని ఎంతో ఉన్నతంగా తయారు చేస్తారు. ఇటువంటి తండ్రి లభించారు. మరి వారిని మీరెందుకు మర్చిపోతారు? మర్చిపోతే పావనంగా ఎలా అవుతారు? తండ్రి పావనంగా అయ్యేందుకు యుక్తిని తెలియజేస్తున్నారు. ఈ స్మృతి ద్వారానే మాలిన్యం తొలగుతుంది. తండ్రి అంటారు, మధురాతి మధురమైన ప్రియమైన పిల్లలు దేహాభిమానాన్ని వదిలి ఆత్మాభిమానులుగా అవ్వాలి, పవిత్రంగా కూడా అవ్వాలి. కామం మహాశత్రువు. ఈ ఒక్క జన్మ నా కోసం పవిత్రంగా అవ్వండి. లౌకిక తండ్రి కూడా అంటారు కదా, ఏ చెడు పని చెయ్యొద్దు, నా గెడ్డం పరువును నిలబెట్టు అని. పారలౌకిక తండ్రి కూడా అంటారు, నేను పావనంగా తయారు చేయడానికి వచ్చాను, ఇప్పుడిక నల్లముఖం చేసుకోకండి, లేకపోతే పరువు పోతుంది. బ్రాహ్మణులందరి పరువును మరియు తండ్రి పరువును కూడా పోగొడతారు. బాబా, మేం పడిపోయాము, నల్లముఖం చేసుకున్నాము అని రాస్తారు. బాబా అంటారు, నేను మిమ్మల్ని సుందరంగా తయారు చేయడానికి వస్తే మీరు మళ్ళీ నల్లముఖం చేసుకున్నారా? మీరైతే సదా సుందరంగా అయ్యే పురుషార్థం చేయాలి. అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఈ అంతిమ పురుషార్థి శరీరం చాలా విలువైనది. దీంతో చాలా సంపాదన చేసుకోవాలి. అనంతమైన తండ్రితో కలిసి తింటూ తాగుతూ సర్వ సంబంధాల అనుభూతిని చేసుకోవాలి. రెండవ పాయింట్, బ్రాహ్మణ పరివారపు పరువు మరియు తండ్రి పరువు పోయే విధమైన కర్మలేవి చేయకూడదు. ఆత్మాభిమానులుగా అయి పూర్తిగా పవిత్రంగా అవ్వాలి. స్మృతి ద్వారా పాత మాలిన్యాన్ని తొలగించాలి. వరదానము: వినడంతో పాటు స్వరూపంగా అయి మనసు యొక్క మనోరంజనం ద్వారా సదా శక్తిశాలి ఆత్మ భవ. ప్రతిరోజు మనసులో స్వయం కోసం మరియు ఇతరుల కోసం ఉల్లాస ఉత్సాహాలతో కూడిన సంకల్పాలను తీసుకురండి. స్వయం కూడా ఆ సంకల్పాల స్వరూపంగా అవ్వండి మరియు ఇతరుల సేవలో కూడా ఉపయోగించండి. అప్పుడు మీ జీవితం కూడా సదా కొరకు ఉత్సాహం కలదిగా అవుతుంది మరియు ఇతరులకు కూడా ఉత్సాహాన్ని ఇప్పించేవారిగా అవ్వగలుగుతారు.
ఏ విధంగా మనోరంజన ప్రోగ్రాంలుంటాయో అదేవిధంగా మనసు యొక్క మనోరంజన ప్రోగ్రాంను తయారు చేసుకోండి. ఏదైతే వింటారో దాని స్వరూపంగా అవ్వండి. అప్పుడు శక్తిశాలిగా అవుతారు. స్లోగన్: ఇతరులను మార్చే కన్నా ముందు స్వయాన్ని మార్చుకోండి. ఇదే వివేకము. అవ్యక్త సూచనలు: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్టమైన సేవకు నిమిత్తులుగా అవ్వండి. అన్నింటికంటే తీవ్ర గతికల సేవా సాధనం శుభమైన మరియు శ్రేష్టమైన సంకల్పాల శక్తి. ఏ విధంగా బ్రహ్మ బాబా శ్రేష్ఠ సంకల్పాల విధి ద్వారా సేవ యొక్క వృద్ధిలో సదా సహయోగులుగా ఉన్నారు. విధి తీవ్రమైనదిగా ఉంటే వృద్ధి కూడా తీవ్రమైనదిగా ఉంటుంది. అలా పిల్లలైన మీరు కూడా శ్రేష్టమైన శుభమైన సంకల్పాలతో సంపన్నులుగా అవ్వండి. అచ్చా, ఓం శాంతి.